Welcome to T V triple nine news. Kurnool జిల్లా ఆస్పరి మండలం చిగిలి గ్రామంలో ఆరుగురు చిన్నారులు నీటి కుంటలో పడి చనిపోవటం చాలా బాధాకరమైన విషయం అని, ఈ ఘటన తీవ్రంగా కలిచివేసిందని యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు మహేంద్ర నాయుడు అన్నారు. భవిష్యత్తు ఉన్న విద్యార్థులు ప్రాణాలు కోల్పోవటం అత్యంత హృదయ విదారకమైన ఘటన అని తెలిపారు. వారి ఆత్మలకు శాంతి చేకూరాలని ప్రార్థిస్తూ ఈ విషాద సమయంలో వారి కుటుంబాలకు భగవంతుడు ధైర్యం ప్రసాదించాలని కోరుకుంటున్నారు. అలాగే యూత్ కాంగ్రెస్ జిల్లా ప్రధాన కార్యదర్శి రాజు, జిల్లా ఉపాధ్యక్షులు శివప్రసాద్లు ఆ కుటుంబాలకు సానుభూతి ప్రకటించారు.
పంపరా.
నలుగురు పిల్లలు వచ్చారు, ఇప్పుడు ఇంకో ముగ్గురు రావాలా?
ఏడొచ్చి పిల్లడు.
వాడు మోసుకుపోయలేదన్న.
పిల్లలు మధ్య ఏడుకొచ్చిండ్రు.
ఆస్పరి మండలం చిగిలి గ్రామంలో విద్యార్థులు బడికి వెళ్లి చనిపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయం. భవిష్యత్తులో ఉన్నటువంటి విద్యార్థులు చనిపోవడాన్ని యూత్ కాంగ్రెస్ గా జీర్ణించుకోలేకపోతా ఉంది. వారి కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి ప్రకటిస్తా ఉంది. మరి ప్రభుత్వం కూడా వారి కుటుంబాలను పరామర్శించాలి, వారి కుటుంబాలకు అండగా నిలవాలి. విద్యార్థులు చనిపోయినటువంటి కుటుంబాలకు ఎక్స్గ్రేషియా ఇవ్వాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. నిజంగా ఈరోజు బాధాకరమైన విషయం, వెనుకబడినటువంటి గ్రామాల్లోన చదువుకోవడానికి వెళ్ళి మరణం మరణించడం చాలా విషాదంగా ఉంది. ప్రజలు, యువత, విద్యార్థులు ఒకసారి ఆలోచించండి. మన పిల్లల భవిష్యత్తును కాపాడుకోవడానికి మనం అనేక రకాలుగా వారికి అవగాహన తీసుకొచ్చేదానికి ముందుండాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈ రోజు చనిపోయేటువంటి విద్యార్థులకు డాక్టర్స్ అవకాశం రావచ్చు, ఇంజనీర్ల అవకాశం రావచ్చు, పెద్ద పెద్ద ఆఫీసర్గా అవకాశం రావచ్చు, పొలిటీషియన్స్ కావచ్చు. అటువంటి వారు చనిపోవడం నిజంగా ఈ రోజు బాధాకరమైన విషయం. ఇంకొకసారి ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం, వారి కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మహేందర్ నాయుడు, యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు, కర్నూలు జిల్లా.